Hi everyone, welcome to mahechaitu_vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను Meeshoలో 2 పీస్ కుర్తీస్ అయితే తీసుకున్నాను. సో అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది రివ్యూ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అన్ని కుర్తీస్ అయితే చాలా బాగున్నాయి. సో లేట్ చేయకుండా let's start video.
So నేను టోటల్గా 5 కుర్తీస్ అయితే తీసుకున్నాను. సో అవి ఎలా ఉన్నాయి ఏంటని చూద్దాం. ఫస్ట్ వన్ అయితే ఇది నేవీ బ్లూ ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చింది. దీనికి ప్యాంట్ కూడా వచ్చిందనమాట. సో వేసుకొని ట్రై చేద్దాం, ఎలా ఉందో చూద్దాం. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. వేసుకుంటే చాలా డీసెంట్ లుక్ అయితే ఉంది. నెక్ అయితే రౌండ్గా ఉంది. హ్యాండ్స్ ఫిట్టింగ్ అంతా కూడా చాలా బాగుంది. నెక్ దగ్గర హ్యాండ్స్ దగ్గర చిన్న లేస్ లాగా ఉందన్నమాట. సో ప్యాంట్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. కాలేజ్ వేర్కి, ఆఫీస్ వేర్కి పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది. దీని fabric cotton blend, soft material, చాలా బాగుంది. అసలు మిస్ చేసుకోకండి. సో నెక్స్ట్ వన్ మెరూన్ కలర్లో అయితే తీసుకున్నాను. సో నాకు ఇవి రెండు కూడా కోంబోలో వచ్చాయన్నమాట. దీనికి ప్యాంట్ కూడా వచ్చింది. చాలా బాగుంది ఇది కూడా. సో వేసుకుంటే అయితే చాలా డీసెంట్ లుక్ అయితే ఉంది. చాలా బాగుంది. మెటీరియల్ కూడా సాఫ్ట్ కాటన్ బ్లెండ్ అనమాట. సో నెక్ అయితే రౌండ్ నెక్ అయితే ఉంది. హ్యాండ్స్ దగ్గర చిన్న లేస్ లాగా ఉంది. ఫిట్టింగ్ అంతా కూడా చాలా బాగుంది. కాలేజ్ వేర్కి, ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి అయితే పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. నాకు ఇవి 635లోనే వచ్చాయి. సో నెక్స్ట్ వన్ అయితే ఇది కూడా నాకు కాంబోలో వచ్చింది. బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. దీనికి ప్యాంట్ కూడా ఉందన్నమాట. సో వేసుకొని చూద్దాం ఎలా ఉందో. సో వేసుకుంటే అయితే ఎలిగెంట్ లుక్ అయితే వచ్చింది. చాలా బాగుంది. సింప్లీ సూపర్ అనమాట. కాలేజ్ వేర్కి, ఆఫీస్ వేర్కి, డైలీ పర్పస్కి కూడా చాలా బాగుంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ. నెక్ అయితే రౌండ్గా ఉంది. హ్యాండ్స్ ఫిట్టింగ్ అంతా కూడా చాలా బాగుంది. ప్యాంట్ కూడా చాలా కంఫర్ట్గా ఉంది. ఓవరాల్గా స్టిచ్చింగ్ అంతా కూడా చాలా బాగుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ వన్ అయితే ఇది. ఇవి రెండు కూడా నాకు కాంబోలో వచ్చాయి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది ఇది కూడా. దీనికి ప్యాంట్ కూడా వచ్చింది. ఇది కూడా cotton blend fabric, soft material. So వేసుకొని అయితే చూద్దాం ఎలా ఉందో. సో వేసుకుంటే డీసెంట్ లుక్ అయితే వచ్చింది. చాలా బాగుంది. సింప్లీ సూపర్ అనమాట. దీని నెక్ కూడా రౌండ్గా ఉంది. హ్యాండ్స్ ఫిట్టింగ్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. స్టిచ్చింగ్ కూడా అంతా కూడా బాగుంది. చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా. సో ఫిట్టింగ్ అంతా బాగుంది. ప్యాంట్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. సో లాస్ట్ కుర్తీ అయితే బ్లాక్ కలర్లో అయితే తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది. దీనికి కూడా ప్యాంట్ వచ్చిందనమాట. సో దీనికి హ్యాండ్స్ దగ్గర లేస్ లాగా అయితే ఉంది. సో వేసుకుని అయితే చూద్దాం. వేసుకుంటే అయితే లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుంది.
ఇది కూడా కాటన్ బ్లెండ్ అనమాట. నెక్ అయితే రౌండ్గా ఉంది. హ్యాండ్స్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. దీనికి కూడా లేస్ లాగా ఉంది హ్యాండ్స్ దగ్గర. ప్యాంట్ ఫిట్టింగ్ కూడా అంతా బాగుంది. ఓవరాల్గా 5 కుర్తీస్ అయితే చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
సో ఈ వీడియోలో నేను చూపించిన అన్ని 5 కుర్తీ సెట్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయి, అసలు మిస్ చేసుకోవద్దు. సో వీటి కోడ్స్ అండ్ ప్రైజెస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇచ్చాను. సో వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. సో ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే please like, share and comment. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.